సరుకులు అయితే కొన్ని తెచ్చుకున్నానండి, నేను ఎక్కువ తెచ్చుకోలేదు ప్రస్తుతానికైతే. ఇదైతే నూనె ప్యాకెట్లు, నూనె ప్యాకెట్. ఇవైతే నా సరుకులు ఇవ్వండి. 2 సర్ఫ్ ఎక్సెల్ సోప్స్, బట్టల సబ్బులు 2 సర్ఫ్ ఎక్సెల్, ఒక విమ్ బాక్స్. ఇవైతే ఆవాలు, జీలకర్ర ప్యాకెట్, చింతపండు, ఇవి శనగగుళ్ళు, ఇది బొంబాయి రవ్వ అండి. ఆల్రెడీ ఇంట్లో ఒక అరకిలో ఉంది, అందుకని ఒక అరకిలో తెచ్చుకున్నాను. గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి, ప్లస్ 2 ఇడ్లీ రవ్వ ప్యాకెట్స్, కందిపప్పు, ఇది బెల్లం ఒక అరకిలో, ఇది మైదా పిండి, ఇది కందిపప్పు, ఇవేమో మినపగుళ్ళు కేజీ, శనగపిండి ఒక అర కేజీ. నేనైతే ఇక ఇలా సరుకులన్నీ డబ్బాలలో పోసేసుకున్నానండి. ఇదిగోండి అల్లం తీసుకొచ్చారు, అల్లం ఒకటి, ఇవేమో శనగగుళ్ళు, చింతపండు, కందిపప్పు, మినపగుళ్ళు, ప్లస్ శనగపిండి, బొంబాయి రవ్వ, మైదా పిండి, బెల్లం, జీలకర్ర, ఆవాలు, సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, నూనె ప్యాకెట్ ఒకటి, ఈ సర్ఫ్ సబ్బులు, విమ్ సోపు, గోధుమ పిండి ప్యాకెట్, ఇడ్లీ రవ్వ ప్యాకెట్లు 2 తీసుకున్నా. ఇవండి ఇవాళ అయితే నేను తెచ్చుకున్న సరుకులు అయితే ప్రస్తుతానికి. ఏం చేస్తున్నావు దీపు? చెప్పవా? ల్యాప్టాప్లో ఏంటి ఈ మధ్య అసలు నాకేం చెప్పట్లేదు నువ్వు.
మించి నీకు చెప్పకుండా 100 చేస్తా. ప్రతిసారి నేను పర్మిషన్ అడగలేదు.
పర్మిషన్ అడగాలి. మమ్మీ పర్మిషన్ లేకుండా చేయకూడదు ఎప్పుడైనా. సరే అండి.